రుచికరమైన చేపల పులుసుని ఈరోజు చూసేద్దాం. ముందుగా మార్కెట్ నుంచి తెచ్చుకున్న చేపల్ని ఉప్పు పసుపు వేసి నీట్గా శుభ్రం చేసుకొని వాటర్తో బాగా కడుక్కొని పక్కన ఉంచుకోవాలి. ఇలా నీసు వాసన పోయిందాక నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని ఇలా ముక్కల్ని పక్కన ఉంచుకోవాలి. బారుగా ఒక రెండు పచ్చిమిర్చి చీలికల్లాగా కట్ చేసుకోవాలి. పెద్ద ఆనియన్స్ రెండు కట్ చేసుకోవాలి. నేను ఈ ఆనియన్ ఇలా మిక్సీలో వేసుకోవడానికి కట్ చేసుకున్న గుజ్జు కోసం. ప్యాన్ పెట్టి ధనియాలు, మెంతులు, అలాగే జీలకర్ర అన్నీ కొంచెం కొంచెం క్వాంటిటీలో వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. ఇలా పెద్దగా కట్ చేసుకున్న ఆనియన్ని మిక్సీలో వేసుకొని నేను చూపిస్తున్న విధంగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకొని ఇలా పక్కన ఉంచుకోవాలి. అదే ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, బారుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. చేపల కూర కళాయికి కళాయి ఎప్పుడైనా లోతు తక్కువ వెడల్పు ఎక్కువ ఉండేలాగా చూసుకొని తీసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనకు ఎంత కావాలో అంత చూసుకొని వేసుకొని అది కలుపుకుంటూ పచ్చివాసన పోయేలాగా తిప్పుకుంటూ కలుపుకోవాలి బాగా. ఇలా బాగా వే వేయించుకున్నాక పసుపు అలాగే ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మన టేస్ట్కి తగ్గట్టు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని అవి కూడా ఉల్లిపాయల్లో కలిసే విధంగా మొత్తం బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ముందు మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఆ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా బాగా కలుపుకోవాలి. ఈలోపు చింతపండు నానబెట్టుకొని పిసుక్కొని ఆ నీరు తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ వేయించు ఆనియన్స్ వేపుకున్న ప్యాన్లో చేప ముక్కలన్నిటినీ ఇలా అరేంజ్ చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా ముక్కలన్నిటినీ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ముక్కని మగ్గించుకున్న తర్వాత ముందుగా మనం పక్కన ఉంచుకున్న చింతపండు పులుసుని దీంట్లో యాడ్ చేసుకొని ఇలా ముక్కలు కదలకుండా నీట్గా మసిగుడ్డతో ఇలా తిప్పుకుంటూ కలుపుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మన టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచి ఇలా కలుపుకున్నాక ఇలా ఉడికేటప్పుడు నీళ్ళు ఇలా మరిగేటప్పుడు కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఎప్పుడు ఇలాగే కలుపుకోవాలి. ఇప్పుడు లిడ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఇలా వస్తుంది. మీకు ఈ కన్సిస్టెన్సీలో కావాలి పులుసు అంటే ఉంచుకోవచ్చు, లేదంటే ఇంకొంచెం దగ్గర పడిందాకా ఉడికించుకోవచ్చు. నేనైతే ఇంకొంచెం దగ్గర పడిందాకా ఉడికించుకున్న తర్వాత నా కర్రీ అయితే ఈ విధంగా వచ్చింది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. మీకు కావాలంటే కొత్తిమీర యాడ్ చేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి యాడ్ చేసుకోలేదు. Thanks for watching.